తెలుగు భాష మన అమ్మ భాష. ఈ భాష తీయదనం, గొప్పదనం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒడిశాలో పుట్టి పెరిగినా తెలుగు భాషపై మక్కువ పెంచుకున్నారో సాహిత్య అభిమాని. తెలుగుగడ్డపై ఎంఏ సంగీతం పట్టా పుచ్చుకున్న మాతృశ్రీ ఆదిత్యారాం తెలుగు భాష, పాటలు, సంగీతంపై మక్కువతో సినిమా రంగంలోకి అడుగుపెట్టి కొన్ని చిత్రాలకు నేపథ్య గాయకుడిగా పనిచేశారు. హిందీ, తెలుగు, ఒరియా, మలయాళం, తమిళ భాషల్లో ఆల్బంలు రూపొందించారు. త్వరలో నమామి వందే మాతరం పేరిట ఆల్బం రూపొందించే పనిలో రామ్ నిమగ్నమయ్యారు. తెలుగు భాషపై తనకున్న మమకారాన్ని చక్కని గీత రూపంలో వ్యక్తపరిచారు.
గడల పనస తేనియలవోలె తెలుగు మధురం, మల్లె పువ్విరజాజి సంపెంగబోలె పరిమళించున్. పాల బువ్వల చిన్ని పాపల శుద్ధమైన తెలుగు, చంద్రకిరణమై పుడమినంత ప్రసరించు తెలుగు వెలుగు. మన జాతి గౌరవం తెలుగు, మన రాష్ట్ర భాష తెలుగు. మన జాతి గౌరవం తెలుగు, మన రాష్ట్ర భాష తెలుగు. మధురాతి మధురము నిత్య నూతనము తెలుగు వెలుగు జిలుగు. తెలుగు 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 మాట్లాడుదాము తెలుగు, మన పిల్లలందరికీ నేర్పుదాం తేనెలూరు తెలుగు. తెలుగు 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 మాట్లాడుదాము తెలుగు, బడి పిల్లలందరికీ నేర్పుదాం కమ్మనైన తెలుగు. అమరావతి గుహలు అజంతా శిల్పాలు అజరామరమైన సౌందర్య రూపాలు, గోదావరి పరవళ్ళు కృష్ణమ్మ గలగలలు, వంశధార ముంగిట్లు పారే సెలయేళ్ళు. మౌనముగావే మాటాడే మన తెలుగు, మనమందరం కూడా మరువద్దు తీయని తెలుగు. అమ్మ విలువ తెలుసుకో, తెలుగు భాష నేర్చుకో. అమ్మ విలువ తెలుసుకో, తెలుగు భాష నేర్చుకో. తెలుగు విలువ తెలుసుకో, తెలుగు తల్లి రుణం తీర్చుకో, తెలుగు తల్లి రుణం తీర్చుకో. వెన్న మీగడల పనస తేనియలవోలె తెలుగు మధురం, మల్లె పువ్వు విరజాజి సంపెంగబోలె పరిమళిల్చున్.
నన్నయ్య ఖడ్గ తిక్కన సరోజని రాణి రుద్రమ అల్లూరి సీతారామరాజ్ పోతులూరి వీరబ్రహ్మం భద్రాచల రామదాసు అన్నమయ్య గిడుగు వేమన సంగీత నాద బ్రహ్మ త్యాగయ్య మనవారే. ఎందరో మహానుభావుల మాతృమూర్తి మన తల్లి, ఆమెయే కదా మరి ఇందరి తెలుగు తల్లి. సూర్యచంద్ర తారకలు నిలచి ఉన్నంత వరకు, సూర్యచంద్ర తారకలు నిలచి ఉన్నంత వరకు తెలుగు తల్లి సాక్షిగా తెలుగు భాష నిలిచిపోవును, చిరస్థాయి తెలుగు ఉండును. వెన్న మీ గడల పనస తేనియలవోలె తెలుగు మధురం.